AP MLAపై సమ్మెటతో దాడి, పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పులవర్తి నానిపై నానియే లక్ష్యంగా సమ్మెటతో వైకాపా మూకల వీరంగం అని అయితే న్యూస్ వచ్చింది. తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఆవరణలోని వైకాపా నాయకులు మారణాయుధాలతో రెచ్చిపోయారు. ఇక్కడ ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించేందుకు మంగళవారం మధ్యాహ్నం 3:15 సమయంలో వచ్చిన చంద్రగిరి తెలుగుదేశం అభ్యర్థి పులివర్తి నానిపై హత్యాయత్నం చేశారు. చంద్రగిరి వైకాపా MLA చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు ప్రస్తుతం పార్టీ అభ్యర్థి మోహిత్ రెడ్ల అనుచరులు సమ్మెటలు, కర్రలు, రాళ్లు, బీర్ సీసాలతో దాడులు చేస్తూ వీరంగం సృష్టించారు. నానితో పాటు ఆయన డ్రైవర్ గన్మెన్లపై ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. తేరుకునేలోపే దుండగులు దాడి చేయడంతో గన్మెన్ గాల్లో కాల్పులు జరిపారు. వెరవకుండా వైకాపా మూకలు దాడిని కొనసాగించడంతో నాని భుజానికి గాయాలయ్యాయి. గన్మెన్ తలకు తీవ్ర గాయమైంది. వీరిని స్విమ్స్ ఆసుపత్రికి అయితే తరలించారు. స్ట్రాంగ్ రూమ్ పరిశీలించాక నాని వెనుదిరుగుతున్నప్పుడు వర్సిటీ సమీపంలో కాపు కాచిన వైకాపా రౌడీ ముక్కలు రామచంద్రాపురం జడ్పీటీసీ సభ్యుడు భాను ఆధ్వర్యంలో దాడికి తెగబడ్డారని చెప్తున్నారు. భాను సమ్మెటతో వీరంగం సృష్టిస్తూ ప్రధాన గేటు నుంచి వేగంగా నాని కారుకు ఎదురుగా దూసుకొచ్చారు. వేగంగా వచ్చిన కారుల నుంచి వైకాపాకు చెందిన పలువురు దిగి బీరుసీసాలు, సుత్తిరాళ్లతో దాడికి తెగబడ్డారు. బీరు బాటిల్ విసురుతూ విధ్వంసం సృష్టించారు. పరిస్థితిని గమనించి అక్కడి నుంచి తప్పించుకునేందుకు నాని ప్రయత్నించగా జడ్పీటీసీ సభ్యుడు భానుతో పాటు మరికొందరు వెంబడించారు. సమ్మెటతో నాని తలపై దాడికి యత్నించారు. ఆయన చాకచక్యంగా తప్పుకోవడంతో సమ్మెట పోటు ఎడమ భుజానికి తగిలింది. మిగిలిన వైకాపా మూకలు రాళ్లు, కర్రలతో కారు అద్దాలను ధ్వంసం చేశారు. అడ్డు వచ్చిన నాని గన్మెన్ ధరణిపై దాడికి పాల్పడ్డారు. వైకాపా నేత భాను వద్ద నుంచి సమ్మెట లాక్కునేందుకు ప్రయత్నించగా విచక్షణారహితంగా దాడి చేశారంటున్నారు. ఆయన తన వద్దనున్న పిస్టల్తో గాల్లోకి 4 రౌండ్లు కాల్పులు జరిపారు. దాడి చేసిన వైకాపా మూకలను నాని వెంట ఉన్నవారు పట్టుకునేందుకు ప్రయత్నించడంతో కారును వదిలి అక్కడి నుంచి పారిపోయారు.